హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వీడియో జాజికాయ. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ స్కిన్కి సంబంధించి. అమావాస్య రోజు కూడా పౌర్ణమి వెలుగులాగా మన ముఖం అన్నది వెలిగిపోవాలి అంటే ఇప్పుడు ఈ ప్యాక్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే అసలు మన ఇంట్లో ఉన్న వాటితోనే ఖర్చు కూడా చాలా చాలా తక్కువ. జాజికాయ నేను తీసుకున్నాను. మనకు ఆయుర్వేద షాపులో కాదు, ఏ పచారీ షాప్లోనైనా కానీ దొరుకుతుంది జాజికాయ అని అడగండిస్తారు. అందులో నేను ఆవు పాలు పోసాను కొద్దిగా. ఆవు పాలు మాత్రమే యూస్ చేయాలండి, వేరే అస్సలు యూస్ చేయడానికి కుదరదు. జాజికాయ ఎందుకు తీసుకున్నానంటే ఇది ముఖ్యంగా మచ్చలు ఉంటాయి చూసారా, మంగు మచ్చలు, అలాగే మామూలు మచ్చలు, నల్ల మచ్చలు, మొటిమలు, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కూడా, పిగ్మెంటేషన్, ఈ సమస్యను బాగా తగ్గిస్తుందండి. తగ్గించడానికి ఇది బాగా సహాయపడుతుంది. ఎందుకంటే సహజంగానే ఇది పనిచేస్తుంది అనమాట. చర్మానికి తేమగా మృదువుగా ఉంచి కాంతివంతంగా, అంటే చాలా కాంతిగా మారుస్తుంది అనమాట. జాజికాయ చాలా బాగా పనిచేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ ఉంది ఇందులో. చెప్పాలంటే మామూలుగా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఈ చర్మ సమస్య ఉంది కదా మనకి, అది బాగా తగ్గించడానికి సహాయపడతాయండి. మచ్చలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. మీ చర్మం చాలా అంటే చాలా లోపల ఉన్న రంధ్రాలు కూడా ఓపెన్ చేసి, ఇప్పుడు మనం వేసుకునే ప్యాక్ అనేది ఓపెన్ చేసి మరీ మీ ముఖాన్ని కాంతివంతంగా చేస్తుంది. మీరు పార్లర్కి వెళ్తే కూడా చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అది గ్లో వస్తుంది, కానీ ఆ టైం ఒక 15 డేస్ 20 డేస్ అయిన తర్వాత, ఆ టైం అయిపోయిన తర్వాత ఆ గ్లో పోతుంది. మళ్ళీ పార్లర్కి వెళ్ళాలి, అంతే కదా. డబ్బులు మనం ఎంత ఖర్చు పెడితే కానీ అంత అందం రాదు. ఇది సింపుల్, ఇంట్లో ఉన్న వాటితోనే మళ్ళీ మీ గ్లో అన్నది ఒక్కసారి వచ్చిందంటే పోయే ప్రసక్తే లేదండి. ఎందుకంటే ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. న్యాచురల్ పద్ధతిలో పాత రోజుల్లో చేసిన పద్ధతి అండి ఇది, ఇప్పుడు పద్ధతి కాదు. మామూలుగా చర్మం కొంచెం ఎరుపు రంగు అలా ఉంటుంది చూసారా, వాటికి కూడా ఇది రాసుకుంటే మంచి గ్లో వస్తుంది, తెల్లపు రంగులోకి వస్తారు, చాలా చాలా బాగుంటుంది. ముందుగా జిడ్డు చర్మం ఉంటుంది చూసారా, రకరకాలుగా ఉంటుంది జిడ్డు చర్మం. ఒక మేకప్ వేసుకుంటే ఒక రకంగా కనిపిస్తుంది జిడ్డు చర్మం, మేకప్ వేయకపోతే ఒక రకంగా కనిపిస్తుంది. జిడ్డు చర్మం సహజంగానే అలా ఉంటుంది. కానీ వాళ్ళకి ఒక లాభం ఉంది, జిడ్డు చర్మం ఉన్న వాళ్ళకి ముడతలు రావు. 70 సంవత్సరాలు వచ్చినా కానీ ముడతలు అన్నవి రావు జిడ్డు చర్మం వాళ్ళకి. అదొక బెనిఫిట్ వాళ్ళకి, దేవుడిచ్చిన వరం. కాకపోతే మేకప్ వేసినా తీసినా వాళ్ళ జిడ్డు చర్మం కదా అలానే ఉంటుంది. నేను శుభ్రంగా ఆవు పాలు వేసుకొని రుబ్బుకున్నాను, కొంచెం తీసి గిన్నెలో వేసుకుంటున్నాను. చూశారు కదా, సాన పట్టినట్టుగా పట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇది కరక్కాయ, ఇప్పుడు నేను చూపించేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కరక్కాయ. నేను కరక్కాయ ఎందుకు తీసుకున్నానంటే ఇది నల్ల మచ్చలు, నల్లటి వలయాలు ఉంటాయి చూసారా, ఆ నల్లటి వలయాలు తీసేసి ముడతలు ఉంటాయి కదా, అంటే వృద్ధాప్య ఛాయలు కనిపిస్తూ ఉంటాయి మనకి వయసు వచ్చే కొద్దీ, ఆ వృద్ధాప్య ఛాయలు కూడా కనిపించకుండా ఉంటుంది. ఆ తర్వాత చర్మంపై ఉండే మచ్చలు అలాగే బొబ్బర్లు కూడా తగ్గిస్తుందండి. చర్మం మెరుపుని చేకూర్చి ఆరోగ్యంగా కనిపించేలాగా, అంటే అందంగా స్కిన్ మనకి కనిపించే విధంగా చేస్తుంది అనమాట. చాలా చాలా సహాయపడుతుంది చర్మం ఆరోగ్యంగా ఉంచడానికి, ఇది చాలా మేలు చేస్తుంది.
ఇంత ఈ కరక్కాయ తీసుకున్నా కదా, జాజికాయ ఎక్కువ తీసుకోండి, కరక్కాయ తక్కువ తీసుకోండి. మనము చేసేటప్పుడు కూడా సాన పట్టుకునేటప్పుడు కూడా జాజికాయ మనం ఎంత తీసుకున్నామో చూసారు కదా లిక్విడ్ అక్కడ, కరక్కాయ దాంట్లో హాఫ్ తీసుకోండి, సరిపోతుంది. ఒక రోజుకే ఇది, ఎప్పుడు డైలీ రోజుకు రోజు చేసుకోండి, ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టడానికి కుదరదు. 7 డేస్ ఖచ్చితంగా మీరు చేయాల్సిందే. రిజల్ట్ మీరు చూడాలంటే 7 రోజుల్లో అమావాస్యకి చంద్రుడు వచ్చాడా అన్నట్టుగా మీ ముఖం అంత కాంతివంతంగా వెలిగిపోవాలంటే ఇది న్యాచురల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండే మన ఇంట్లో దొరికే వాటితోనే చేసుకుంటున్నాం మనం. ఇది పాత పద్ధతి, కొత్త పద్ధతి అసలు కానే కాదు. అందుకని మీరు ఎలాంటి డౌట్స్ లేకుండా వాడండి. చర్మం కాంతివంతంగా ఉంటుంది. కళ్ళ కింద నల్లటి వలయాలు కూడా పూర్తిగా మాయమైపోతాయండి. చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు కరక్కాయ కొద్ది, కరక్కాయ కూడా ఆవు పాలుతో మాత్రమే నూరండి. కరక్కాయ కూడా జాజికాయ కూడా మనకు కావాల్సింది ఈ రెమెడీకి మాత్రం ఆవు పాలు తప్పించి, అవి కూడా పచ్చి పాలు, మరిగించిన పాలు కాదు, పచ్చి పాలు మాత్రమే తీసుకోండి. ఇది 2 అయినాయి కదా, నేను ఇప్పుడు కరక్కాయ కూడా తీసేసుకుంటున్నాను ఇందులోకి. చాలా చాలా మంచి ప్యాక్, అందరికీ షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా రీచ్ అవ్వాలి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, చాలా మందికి రీచ్ అవుతుంది. దీనివల్ల చాలా సమస్య కూడా ఉంది. అసలు అమ్మాయిలు అనేసరికి అందంగా ఉండాలి అంతే కదా, సహజంగా కోరుకునేది అందం. అదే లేకపోతే ఎట్లా? ఎంత గ్లోగా ఉంటే అంత బాగా మనకి లోపల నుంచి కాన్ఫిడెన్స్ అన్నది బయటికి కనిపిస్తుంది, అంతే కదండి. దానికోసం ఇప్పుడు నేను పసుపు వేసుకున్నాను కొద్దిగా, అది కూడా పచ్చి పసుపు, మనకు ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. పచ్చి పసుపు తెచ్చుకొని వేసుకోండి. మన ఇంట్లో ఉన్న పసుపు కానే కాదండి, అస్సలు వెయ్యొద్దు అది, ఓకేనా. తర్వాత శనగపిండి ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. ఇది చిన్న పిల్లలకి కూడా నలుగు పెట్టుకుంటాం, ఎందుకంటే అవాంఛిత రోమాలు, అన్వాంటెడ్ హెయిర్ పూర్తిగా రాకుండా చేయడానికి చిన్నప్పటి నుంచి పిల్లలకి నలుగు రూపంలో పెడుతూ ఉంటారనమాట. శనగపిండి చాలా చాలా మంచిది. కలర్ ఇంప్రూవ్మెంట్, మురికి పూర్తిగా తొలగించేస్తుంది. బ్లాక్ హెయిర్, వైట్ హెయిర్స్ కూడా పూర్తిగా పోతాయి. అందుకని నేను శనగపిండి తీసుకున్నా ఒక స్పూను. ఆ తర్వాత అలోవెరా జెల్ ఒక అర స్పూన్ వరకు తీసుకోండి. ఇది చాలా మంచి, స్కిన్ మెరుస్తూ ఉంటుంది, అలాగే జారిపోతూ ఉంటుంది అన్నమాట స్కిన్. అందుకని నేను అది తీసుకున్నాను అలోవెరా. ఇప్పుడు వేసుకుంటుంది రోజ్ వాటర్ ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. రోజ్ వాటర్ చాలా మంచిది. ఆ లోపల ఉన్న రంధ్రాలన్నీ ఓపెన్ చేసి స్కిన్ లోపల ఉన్న మురికి పట్టిపోయినవన్నీ కూడా బయటికి తొలగించి తీసుకురాగల కెపాసిటీ ఉంది. నిజంగా ఈ ప్యాక్ అయితే మాత్రం చాలా చాలా మంచిది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మొత్తం అన్నీ కూడా బాగా కలపండి. మన చేతులతో మనం తయారు చేసుకున్నది ఈ ప్యాక్ చూశారు కదా మీరు. ఒక రోజుకు మాత్రమే, రోజు రోజు తయారు చేసుకోండి. మీరు నిల్వ చేసుకోవద్దు, ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టొద్దు. 7 రోజులు కంపల్సరీగా మీరు చేసుకోవాలి. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. మీ మొహం అంతకుముందు ఉన్నట్టుగా ఉండదు. మీ ఇంట్లో వాళ్ళు కానీ బయట కానీ ఎవరైనా కానీ ఇంత గ్లో వచ్చింది, ఏం వాడుతున్నావు అని ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు. అంత బాగుంటుంది ఈ ప్యాక్. మీరు ఫస్ట్ మొహం కడుక్కొని వచ్చేసేయండి. మొహం కడుక్కొని వచ్చిన తర్వాత మీరు ఈ ప్యాక్ వేసుకోండి. ప్యాక్ వేసుకొని దానంతలా అదే ఆ ప్యాక్ను ఆరనివ్వండి.
ఆరేంత వరకు మీరు ఉంచుకోండి. శుభ్రంగా ఉంచుకున్న తర్వాత మీరు ప్యాక్ తీసేటప్పుడు కూడా ఏ విధంగా ప్యాక్ ఊరికే వెళ్ళి నీళ్ళు పోసి తీసేయకూడదండి. శుభ్రంగా ప్యాక్ ఆరనిచ్చిన తర్వాత దానంతలా అది ఆరిన తర్వాత మీరు ప్యాక్ మసాజ్ చేస్తూ తీసుకోవాలి. ఎప్పుడైతే ప్యాక్ మసాజ్ చేస్తూ తీస్తామో బాగా మసాజ్ చేయాలి. అప్పుడు రంధ్రాలు ఓపెన్ అవ్వడమే కాకుండా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కూడా పూర్తిగా తొలగిపోయి నలుపుదనం పూర్తిగా తీసేస్తుంది. తీసేసి మచ్చల మీద ఉన్న మొటిమలు మచ్చలు ఉన్నా కానీ అవి కూడా తొలగిపోతాయి. బాగా మసాజ్ చేస్తూ మీరు దాన్ని ప్యాక్ని తీయాలన్నమాట. మసాజ్ చేస్తూ తీసిన తర్వాత మామూలు వాటర్తోనే కడుక్కొని వచ్చేసేయండి. సబ్బు ఏం పెట్టవసరలా. లేదు బయటికి వెళ్తున్నాం అనుకుంటే సబ్బు పెట్టుకోండి, నష్టమేం లేదు సబ్బు పెట్టడం వలన. ఇలా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక్కసారే, రోజుకు ఒక్కసారి చేయండి, రోజు చేయండి, 7 రోజులు చేయండి, క్రమం తప్పకుండా చేయండి. ఇప్పుడు నేను మసాజ్ చేస్తూ తీస్తున్నాను. అప్పటికే మురికి మనకి నలుగు పెడితే వచ్చేస్తుంది చూసారా చిన్నపిల్లలకి, ఆ విధంగా మనకి వచ్చేస్తూ ఉంటుంది మనం మసాజ్ లాగా చేసి తీస్తూ ఉంటే. మీకు అర్థమైంది నేను చెప్పిన దానికన్నా ప్యాక్ మీకు వేసి చూస్తే మీకు అర్థమవుతుంది. అందుకనే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేయండి అలాగే షేర్ చేయండి అని చెప్పి. మన లేడీస్ అందరికీ చాలా బాగా ఇది యూజ్ అవుతుందండి. చాలా చాలా మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట ఈ ప్యాక్ వేసుకుంటున్నప్పుడల్లా. మీ ముఖం మీరు అద్దంలో చూసుకుంటే గ్లో అలా వస్తుంది, మురికి మొత్తం పోయిద్ది, పోయి స్కిన్ చాలా గ్లోగా వస్తుందండి. చూడండి, నేను క్లీన్ చేసి కూడా వచ్చాను, మసాజ్ చేస్తూ తీసాను, క్లీన్ చేశాను. ఆ హ్యాండ్కే కదా నేను రాశాను. చూడండి గ్లో ఎలా ఉందో. చేతికి ఒకలాగా ఉంది, చేతి పైన మడమకు కూడా తేడా వచ్చేసింది చూసారా. అది కొంచెం నలుపుగా కనిపిస్తుంది, ఇది తెల్లగా ఉంది. అందుకే షేర్ చేయండి.